Hi hello guys, welcome back to my channel. ఈరోజు వచ్చేసి ఒక సింపుల్ అండ్ ఈజీ రెసిపీ మీతోనైతే షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఏంటి ఆ రెసిపీ అనుకుంటున్నారా? నువ్వుల టమాటో పచ్చడి. సో ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టేసుకొని, సో ఈ కడాయి వేడయ్యాక 3 టేబుల్ స్పూన్ల నువ్వులు అనేది తీసుకుంటున్నాను. సో నువ్వులు వచ్చేసి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే మంచిగా వేయించుకోవాలి. సో ఇలా క్లిప్పింగ్లో చూసిన విధంగా నువ్వులు అయితే మంచిగా వేయించుకోండి. సో చూసారు కదండి, నువ్వులు వచ్చేసి కలర్ అనేది చేంజ్ అయిపోయింది. దీని వచ్చేసి ఒక ప్లేట్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకొని నువ్వులు అనేది చల్లారనివ్వాలి. సో ఇప్పుడు వచ్చేసి ఒక 1 టేబుల్ స్పూన్ అంత ఆయిల్ అనేది వేసేసుకొని, సో ముందుగా మనము టమాటోస్ అయితే ఒక 4 ముక్కల్లాగా అయితే కట్ చేసుకున్నాం. సో పచ్చిమిర్చి అండ్ టమాటో. సో పచ్చిమిర్చి వచ్చేసి మనం కారంకి తగ్గట్టు, నేను వచ్చేసి ఇక్కడ ఒక 4 టమాటోలు తీసుకున్నాను, అలాగే 5 నుంచి 6 పచ్చిమిర్చి తీసుకున్నాను. అండ్ ఇందులోనే రుచికి తగ్గట్టు ఉప్పు అయితే వేసేసుకొని మంచిగా ఈ టమాటోలు అన్నీ కూడా కొంచెం వేయించుకోవాలి. అండ్ అలాగే ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా ఇందులోనే వేసి వేయించుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి టమాటో అండ్ నువ్వులు కూడా కాస్త చల్లారినాక వీటిని వచ్చేసి మనం మిక్సీ పట్టుకోవాలి. సో ముందుగా నువ్వులను అయితే గ్రైండ్ చేసుకున్నాను. దాని తర్వాత ఇందులోనే టమాటో, పచ్చిమిర్చి అండ్ వెల్లుల్లి రెబ్బలు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా గ్రైండ్ చేసుకోవాలి. సో చూసారు కదండి, సో ఇలా అయితే పేస్ట్ లాగా అయితే చేసుకోవాలి. సో దీని వచ్చేసి మనం ఫైన్ పేస్ట్ అయినా తీసుకోవచ్చు, లేదా బరకగా అయినా చేసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి స్టవ్ ఆన్ చేసి, సో ఒక 1 టేబుల్ స్పూన్ అంతా మనం ఆయిల్ అనేది వేయాలి. సో ఆయిల్ వేసేసి ముందుగా మనము గ్రైండ్ చేసుకున్న టమాటో నువ్వుల పచ్చడి ఏదైతే ఉందో అదైతే మనం పోపు పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అంతా ఆవాలు జీలకర్ర. సో ఆవాలు జీలకర్ర కొంచెం చిటపిటలాడి వేగినాక ఇందులో వచ్చేసి ఒక 2 ఎండుమిరపకాయలు అండ్ అలాగే ఒక 2 నుంచి 3 కరివేపాకు రెబ్బలు అయితే వేసుకొని ఇవి కాస్త వేగాలి. సో ఇవంతా కూడా మంచిగా వేగినాక ముందుగా మనం సిద్ధం చేసుకున్న టమాటా పచ్చడి ఏదైతే ఉందో ఇది వచ్చేసి మనం పోపు మిశ్రమంలో అయితే కలిపేసేయాలి. సో ఈ టమాటా పచ్చడి వచ్చేసి రైస్, ఇడ్లీ, దోశలోకి అయితే పర్ఫెక్ట్ కాంబినేషన్. అండ్ ఇది వచ్చేసి మనము ఒక 3 to 4 days వరకు అయితే నిలువ అయితే ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. మీ కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching. Have a good day.